రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ రైతుబంధు డబ్బులు ఇవ్వాలని జిన్నారంలో రైతులు మహాధర్నా నిర్వహిస్తున్నారు. శనివారం సంగారెడ్డి జిల్లాలోని మండల కేంద్రమైన జిన్నారంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు మహాధర్నాకు దిగారు. బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు అంబేద్కర్ సర్కిల్ వద్ద ఈ ధర్నా చేస్తున్నారు. రైతులు మహాధర్నాకు రాష్ట్ర మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావుతో పాటు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి హాజరయ్యారు. పటాన్చెరు నియోజకవర్గంలోని రామచంద్రపురం, అమీన్పూర్, పటాన్చెరువు, జిన్నారం రైతులకు రాష్ట్ర ప్రభుత్వం రైతుబంధు డబ్బులు ఇవ్వడం లేదని ధర్నా చేస్తున్న రైతులు చెప్పారు. రైతులందరికీ రైతు భరోసా డబ్బులు ఇచ్చే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు.
మన పటాన్చెరు నియోజకవర్గ కోఆర్డినేటర్ తమ్ముడు ఆదర్శ్ రెడ్డి గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు సోదరిమణి సునీతా లక్ష్మారెడ్డి గారికి, గౌరవ ఎంపీ గారనే వస్తుంది నాకైతే, మా ఎప్పుడు ఫోన్లో కూడా అదే ఉన్నది, నోట్లో కూడా అదే ఉన్నది. మా మిత్రుడు దుబ్బాక శాసనసభ్యులు, మనందరికీ సుపరిచితుడు మన కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారు, మన జహీరాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు మాణిక్యరావు గారు, మన ఎమ్మెల్సీ ఉమ్మడి మెదక్ జిల్లా శాసన మండలి సభ్యులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, అదేవిధంగా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, రాధాకృష్ణ శర్మ గారు, వెంకటేష్ గౌడ్ గారు, మా ప్రకాష్ చారి గారు, భిక్షపతి గారు, శివకుమార్ గారు, బాలరెడ్డి గారు, మా డిసిసిబి వైస్ చైర్మన్ మాణిక్యవన్న గారు, గోవర్ధన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మెట్టు కుమార్ గారు, సోమరెడ్డి గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, అంజయ్య యాదవ్ గారు, వెంకటేష్ చెప్పినమ్మా, సో రాములు గౌడ్ గారు, మా మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, ఇంకా చిన్న గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, పటాన్చెరు నియోజకవర్గ ముఖ్య నాయకులు చంద్రగౌడ్ గారు, రైతు సోదరులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి, ఆయన ఇంటి పేరు ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు, కానీ నాకు అనిపిస్తుంది ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. ఏ పథకం చూడు కోత పెట్టుడే. అరే కేసీఆర్ గారు ఉండంగా పంట పంటకు రైతు బంధు వేసిండు. నీకు ఓఆర్ఆర్ లోపల ఉంటే అయ్యా, రంగారెడ్డి జిల్లాలకు వెయ్యా, మేడ్చల్ జిల్లాలకు బంద్ పెడతా, పటాన్ చెరువులకు ఎగబెడతా, ఇట్లా అన్నాడా కేసీఆర్ ఎప్పుడన్నా?
ఎవరన్నా కానీ ఈ రాష్ట్రంలో అది ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఓసీయా, రైతు అయితే చాలు, రైతుల ఆత్మగౌరవం పెంచాలి అని ఈ ప్రపంచంలోనే రైతుకు నగదు బదిలీ చేసిన నాయకుడు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు ఏమంటుండు? నేను పటాన్ చెరువు మీద, ఆయనకు నాకైతే అర్థం కాలే, పటాన్ చెరువు మీద ఎందుకు పగబట్టిండో నాకు అర్థమైతలేదు రేవంత్ రెడ్డికి. ఏం అన్యాయం చేసింది నీకు పటాన్ చెరువు? ఇవాళ పటాన్ చెరువు మీద పగబట్టినావు, రంగారెడ్డి జిల్లా మీద పగబట్టినావు, మేడ్చల్ జిల్లా మీద పగబట్టినావు. ఈ ఓఆర్ఆర్ లోపల ఇప్పుడు 2 లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగబెడతా అంటుండ్రు. 2 లక్షల ఎకరాలకు రైతు బంధు కోత పెట్టిండు. మన పటాన్ చెరువు నియోజకవర్గంలో 22,000.